ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కోట్లూరు నరేంద్ర, వేణు యశోదమ్మ, నారాయణ, ఎస్కే జంజీర్ జంషీర్, కొవ్వల తిరు.
కౌలు రైతులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం నాయకులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ, సోదరి సోదరీమణులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, మనం ఇక్కడ సమావేశమైంది ఈ ఇందుకూరుపేటలో నిర్వహిస్తున్న పంట సాగుదారు హక్కు కార్డులు, క్రాప్ కల్టివేషన్ రైట్స్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చి మీ అందరితో పాల్గొనడం. తెలుగుదేశం పార్టీ రైతుల పార్టీ అని మీకు అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా రైతుల సంక్షేమం గురించి చాలా ఎక్కువ ఆలోచించే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. రైతుల ఆదాయంని రెట్టింపు చేయడం కోసం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ పాటుపడుతుంటారని ప్రతి ఒక్కరికి తెలుసు. గతంలో కూడా మనకి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతన్నలకి ఎంతో మేలు జరిగిందని అనే విషయాన్ని మనం అందరము ఒప్పుకోవాల్సిందని కూడా మీకు అందరికీ తెలుసు. ఇందుకూరుపేట మండలంలో ఇప్పటి వరకు మొత్తం ఆరు వందల ఎనభై రెండు మంది కౌలు రైతులకు కార్డులు వచ్చాయి, ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటి వరకు అధికారులు మూడు వందల యాభై ఐదు మంది కౌలు రైతులు రైతులకి అందించడం కోసం రెడీ చేస్తున్నారు. సో అందులో భాగంగా ఈరోజు నేను ఇక్కడికి వచ్చి నా చేతుల మీదుగా మీకు ఆ కార్డులు అందించాలని అధికారులు సూచించిన మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు పంట సాగుదారు హక్కు కార్డులు అందని వారికి వ్యవసాయ అధికారులు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు తర్వాత అవన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ ఎవరికైతే అందలేదో వాళ్ళందరికీ తిరిగి అందిస్తారు. కార్డులు అప్లై చేసుకు రాని వాళ్ళ కోసం కార్డులు అప్లై చేసుకుని కౌలు రైతులు ఆగస్ట్ ముప్పయో తేదీ లోపు సచివాలయాల్లో సంప్రదించి నమోదు చేసుకోండి. అదేవిధంగా పట్టాదారు పుస్తకం ఉన్న రైతులకు ఉండే ప్రయోజనాలు కౌలు రైతులకు కూడా ఉంటాయని మీకు అందరికీ తెలుసు. అందుకే కౌలు రైతులను గుర్తించి వారు నష్టపోకుండా పంట సాగుదారు హక్కు కార్డులు అందిస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో ప్రభుత్వం అందించే ఈ కార్డుల వల్ల రైతులందరూ చాలా లాభపడతారని, అదేవిధంగా రుణాలు పొందొచ్చు బ్యాంకుల్లో రైతు రుణాలు అని చెప్పి దానివల్ల చంద్రబాబు నాయుడు గారు ఈ ఖరీఫ్ సీజన్ ప్రారంభంలోనే ఈ కార్డులు మీకు అందించడం జరుగుతుంది. ప్రభుత్వం అందించే విత్తన రాయితీలు, వ్యవసాయ యంత్రాలపై ఇన్పుట్ సబ్సిడీలు కూడా దక్కుతాయి. ఏదైనా తుఫాన్ కానీ, సైక్లోన్ కానీ, పంట నష్టాలు కానీ జరిగినా కూడా మిగతా రైతులకు అందినట్టే మీకు పంట నష్టపరిహారం అందించే విధానం కూడా ఉంటుంది. ఏ రైతు వ్యవసాయం చేసేందుకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు తెలుగుదేశం ప్రభుత్వంలో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీకు చెప్పకనే చెప్తున్నారు. రైతుకు రైతులను ఆదుకోవడానికి కోసం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నారు. అదేవిధంగా ఈ కోవూరు నియోజకవర్గంలో నేను కూడా మీ ఎమ్మెల్యేగా అన్ని వేళలా రైతులు ఆదుకోవడానికి ముందుంటానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రైతులకి అన్ని విధాల ఎన్ని వసతులైతే వాళ్ళకి అవసరమో అవన్నీ కూడా అధికారులు ఓర్పుతో సహనంతో రైతులకి అందించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను నేను.